Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ వచ్చి మిరియాలు అలాగే వెల్లుల్లి రసం ఎలా చేసుకోవాలో చూద్దాము. మరి జలుబు దగ్గు ఉన్నప్పుడు అలాగే జ్వరం ఉన్నప్పుడు ఇలాంటి రసం చేసుకుని తింటే కనుక నోటికి చాలా బాగుంటుంది. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి దీని ప్రాసెస్ చూద్దామా? ఈ చారు ప్రిపేర్ చేసుకోవడానికి కొద్దిగా చింతపండుని కడిగి పెట్టుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా తీసుకోవాలి. వీటిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే టమాటా, అల్లం కూడా ఇదే విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని గిన్నెలోకి ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దీన్ని మసలనివ్వాలి. వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకొని మనకి ఎంత రసం కావాలో అంత వేసుకొని దీంట్లోకి కొద్దిగా పసుపు అలాగే కొంచెం కారం వేసు కారం కొంచెం చూసి వేసుకోవాలి. ఎందుకంటే మిరియాలు కూడా వేస్తాం కదా, వెల్లుల్లి ఇదంతా ఘాటుగా ఉంటుంది. అలాగే సాల్ట్ కూడా వేసి దీన్ని బాగా మసలనివ్వాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లోకి ఒక టీ స్పూన్ మిరియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు వేసి దీన్ని కాస్త మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా పేస్ట్ అయిపోవని అవసరం లేదు. ఈ విధంగా అన్నీ కూడా నలిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కాస్త బరకగా పట్టుకున్నా సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం రసంలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఈ వెల్లుల్లిపాయల పేస్ట్ అంతా కూడా రసంలోకి వేసేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు బాగా మసాలనివ్వాలి. అప్పుడే దాంట్లో అన్నీ కూడా చారులోకి మంచిగా దాని ఫ్లేవర్ అంతా కూడా దిగుతుంది. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా మసలనివ్వాలి. చూడండి, మసలుతుంది కదా. ఇంకొద్దిసేపు దీన్ని అయితే బాగా మసలనివ్వాలి. ఎంత తెల్లతే అంత బాగుంటుంది అనమాట చారు. ఆ టమాటాలన్నీ కూడా స్మాష్ అయిపోయేటట్టు మెత్తగా అయిపోతాయి. అప్పుడు ఇది చూడండి, ఇలా మసిలితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనికి మంచి పోపు కూడా వేసేసుకుంటే గుమగుమలాడే వెల్లుల్లి చారు అయితే మనకు రెడీ అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఇది మసలు కొద్దీ ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది, స్మెల్. ఇప్పుడు దీనికి మనం సింపుల్ పోపు అయితే వేసేసుకుందాం. పోపు కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం వేడయ్యాక కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి పోపుని మంచిగా ఫ్రై అవనివ్వాలి. పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పోపుని రసంలోకి వేసేసుకుంటే టేస్టీ టేస్టీ వెల్లుల్లి చారు రెడీ అయిపోయింది. ఇంకా మనకి ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. చూడండి ఎంత టేస్టీగా ఉందండి వెల్లుల్లి మిరియాల చారు అయితే రెడీ అయిపోయింది. జ్వరం వచ్చినప్పుడు మనకి ఫుడ్ తినలేము కదా, అలాంటప్పుడు చక్కగా కొంచెం వేడన్నంలో ఈ రసం వేసుకుని తినేస్తే చాలా బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, నోరుకు కూడా బాగుంటుంది, ఒంటికి కూడా మంచిది. సో మరి నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. చక్కగా రైస్లో వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. చారు టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. దీంట్లోకి ఏమైనా మంచిగా కావాలంటే కూడా పెట్టుకుని తినొచ్చు చక్కగా. నాకు ఫేవర్ ఉంది కాబట్టి నేను చేసుకున్న ఈ రసం చాలా బాగుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.